శ్రీ అనంత మంగళాంజనేయ స్వామి దేవాలయం, ఆదోని. మంగళకుల దైవాచార సంఘం ఆదోని గౌరవ అధ్యక్షులు SC Chinnarangaswamy, president Goudu Eeranna, secretary Vaddemani Eeranna, vice president SM Nagaraju, cashier SM Nagaraju, దేవాలయ కమిటీ సభ్యులు. హనుమాన్ జయంతి సందర్భంగా పూజ మరియు అన్నదానం నిర్వహించిన వారు సనగొండ్ల కుటుంబ సభ్యులు, ఆదోని.
ఈరోజు హనుమత్ జయంతి సందర్భంగా నాయ బ్రాహ్మణ సంఘం మంగళకుల దైవాచారం మేమంతా కలిసి ఈరోజు జరుపుకుంటున్నటువంటి పండుగ, అనాదిగా చేస్తున్నటువంటి పండుగ, దాదాపుగా 80 సంవత్సరాలుగా జరుపుకుంటున్నాము ఈ పండుగని. మా యొక్క ఈ పండుగ గురించి మా వృత్తి, మా వ్యాపారాలు, మా ఉద్యోగాలు అన్నిటికీ సెలవు పెట్టి ఈరోజు ఈ కార్యక్రమంలో పాల్గొని, స్వామివారి సేవలో పాల్గొని మేము తరించిపోతున్నాము. అలాగే ప్రతి సంవత్సరం కూడా అన్నదానం కార్యక్రమం ఉంటుంది. ఈ సంవత్సరంలో, ఈ రోజు ఈ సంవత్సరము మన సనగొండ్ల కుటుంబీకులు వారి యొక్క సంబంధించినటువంటి వాళ్ళందరూ కలిసి ఈ అన్నదాన కార్యక్రమము, పూజా కార్యక్రమము వారిచే నిర్వహించబడుతున్నది. అలాగే ఈ రోజు వచ్చినటువంటి మహిళా మాతలు, సోదర సోదరీమణులు, యువకులు, విద్యార్థులు అందరూ కూడా వచ్చినందుకు మేము ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. ఈ రోజు హనుమాన్ జయంతి మహా వైభవంగా జరుగుతున్నది. అలాగే సాయంకాలము మేము ఊరేగింపుతో జీపులో నుంచి పురవీధుల గుండా మేము ఊరేగింపు చేస్తున్నాము. దానికి ఈ రోజు ఎలక్షన్ కోడ్ ఉన్నందువల్ల పర్మిషన్ ఇవ్వలేదు కాబట్టి ఉన్న చోట్లోనే తిప్పాలనుకుంటున్నాము. పోలీసు వాళ్ళు మాకు ఇవ్వలేదు కాబట్టి వాళ్ళు చెప్పిన ప్రకారము గుడి ముందే తిప్పుకుంటున్నాము. ఇది సంగతి. అలాగే ఈ యొక్క కార్యక్రమానికి వచ్చినందుకు విలేకరులందరికీ కూడా మేము మరొక్కసారి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. జై శ్రీరామ్, జై జై శ్రీరామ్. నా పేరు గౌడీరన్న, మంగళకుల దైవాచారం ప్రెసిడెంట్. సెక్రటరీ గారు ఉన్నారు, క్యాషియర్ ఉన్నారు, మాట్లాడమంటే మాట్లాడు.
ఈరోజు హనుమాన్ జయంతి ఉత్సవము గత పాత ఆనవాయితీ ప్రకారము ఏదైతే ఉందో 80 సంవత్సరాల కిందట జరుపుకుని ఈ రోజు వరకు కూడా ఘనంగా జరుపుకుంటున్నాము. ఇది చాలా వరకు ఆదోని నాయకులు పెద్ద ఎత్తున సాయంకాలం భారీగా ఊరేగింపు కూడా జరుగుతుంది. ఈ అన్నదాన కార్యక్రమం కూడా సనగొండ్ల వంశీకులు వాళ్ళ కుటుంబం ఆధ్వర్యంలో జరుగుతుంది. ఈ జయప్రదము ఆదోని నాయ బ్రాహ్మణ సేవా సంఘం ఆధ్వర్యంలో భారీగా అన్నదాన కార్యక్రమం ఇది. ఈ సాయంకాలం ఊరేగింపులో పాల్గొనాలని నా యొక్క కోరిక. జై శ్రీరామ్, జై శ్రీరామ్.
1వ తేదీన శ్రీ హనుమాన్ జయంతి ఉత్సవ సందర్భంగా నాయి బ్రాహ్మణులు, నాయి బ్రాహ్మణ సోదరులు, నాయి బ్రాహ్మణ సంఘీయులు అందరూ కలిసి ఒకే చోటుగా కూడి పండుగ చేసుకునే శుభవేళ మాకు ఇది. కాబట్టి ఈ పండుగ మాకు ఎంతో ముఖ్యం, ఎంతో ప్రాముఖ్యత కలిగినది. ఈ దేవస్థానంలో హనుమాన్ జయంతి ఉత్సవాలు చాలా అంగరంగ వైభవంగా ప్రతి సంవత్సరం ప్రతి ఏటా జరుగుతుంది. ప్రతి సంవత్సరము బెంగళూరు శ్రీనివాసనాథం చేసే వ్యక్తి కొన్ని అనివార్యాలు ఆయన రాలేకపోయారు. అదేంటో తెలియదు కానీ ఈ సంవత్సరం మాకి ఆ భగవంతుడు కల్పించిన ఒక వరంగా భావించి మా కుటుంబీకులు అందరూ కలిసి స్వామివారి సేవలో పాల్గొనాలని సంకల్పించారు. దానికి తగ్గట్టుగానే దేవాచారం వారు మాకు అనుమతి ఇవ్వడము, మాకు అది ఆహ్వానంగా రావడం జరిగి మేము చాలా ఆనందంగా సంతోషంగా ఈ కార్యక్రమాన్ని ప్రతి ఒక్క కుటుంబ సభ్యులతో, మా వంశస్థులతో, మా అన్నదమ్ములు అందరూ కలిసి ఏకధాటిగా ఒకే చోటుకి చేరుకొని ఈ పూజా కార్యక్రమం నిర్వహిస్తున్నాము. ముందుగా మా కుటుంబ సభ్యులందరూ ఒకే చోటుకి రావడము, ఒకే చోటుగా ఉండడము, ఇది మాకు ఎంతో కన్నుల పండుగ జరిగింది. ఈ అవకాశాన్ని కల్పించిన దేవస్థానానికి మరియు మన కుటుంబ సభ్యులకి ధన్యవాదాలు తెలుపుతున్నా. అలాగే ఈ రోజు సాయంకాలం పుర వీధుల గుండా జరిగే ఉత్సవాలు కూడా జరుగుతుంటాయి. కాబట్టి అందరూ ఈ రథోత్సవాలకు పాల్గొని జయప్రదం చేయాల్సిన మనవి. కొన్ని ఎలక్షన్ కోడ్ వల్ల దేవస్థానంలో చేస్తాము, దేవస్థానంలో ఊరేగింపు జరుగుతుంది. కాబట్టి భక్తులందరూ వచ్చి దేవుని దర్శించుకొని తీర్థ ప్రసాదాలు స్వీకరించాల్సిన మనవి. ఇట్లు నాగరాజు, మంగళకుల దేవాచారము క్యాషియర్, ఆదోని నాగరాజు.